నమస్కారం జేపీ ఆంధ్రప్రదేశ్ స్వాగతం సింగిల్ విండో పద్ధతి వాట్సాప్ గణేష్ విగ్రహాలకు అనుమతులు సింగిల్ విండో పద్ధతి మెసేజ్తో కామెంట్ ద్వారా వినాయక విగ్రహాల ఏర్పాటుకు నిర్వాహకులు ముందుగా అనుమతులు పెట్టుకోవాలని ఆత్మకూరు డివిజన్ డిఎస్పీ వేణుగోపాల్ సైతాపురం ఉత్సవ నిర్వాహకులకు ఆయన సూచించారు ఈ సందర్భంగా ఆయన సైతాపురం పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు ఈ సందర్భంగా సైదాపురం పరిధిలో కేసులు వీలైనంత త్వరగా పరిష్కారం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని ఎస్ఐ క్రాంతి కుమార్కు సూచనలు చేశారు డిఎస్పీ వేణుగోపాల్ మీడియాతో మాట్లాడుతూ వినాయక చవితి వేడుకలను ఉత్సాహంగా ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని నిర్వాహకులకు తెలియజేస్తున్నామన్నారు నిర్వాహక కమిటీని ఏర్పాటు చేసుకుని ఉత్సవాల బాధ్యతలలో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ట్రాఫిక్ కు కూడా ఇబ్బందులు లేకుండా నిర్వహించుకోవాలని కోరుతున్నామన్నారు ఇతర మతస్థులకు భంగం కలగకుండా ప్రశాంతంగా ఉత్సాహంగా వినాయక వేడుకలు జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుందన్నారు ఆన్లైన్ ద్వారా విగ్రహ ఏర్పాటుకు దరఖాస్తు చేసే నిర్వాహకులకు ఫైర్ పోలీస్ పంచాయతీ విద్యుత్ శాఖ కూడా పరిశీలించి ఇబ్బందులు లేకుండా పర్మిషన్ జారీ చేస్తుందన్నారు సైదాపురం మండలంలో ఎనిమిది మంది విగ్రహాల ఏర్పాటుకు పర్మిషన్ కు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు రావడం జరిగిందని ఎస్ఐ కు ఫార్వర్డ్ అయ్యిందని పరిశీలించి అనుమతులు త్వరలోనే ఇస్తామన్నారు ఈ కార్యక్రమంలో ఎస్ఐ క్రాంతి కుమార్ రైటర్ శ్రీనివాసులు కోర్టు కానిస్టేబుల్ వెంకటరమణ శ్రీలత సిబ్బంది ఉన్నారు ఫెస్టివల్ సంబంధించి ఆల్రెడీ ప్రజలకు తెలియజేయడం అయింది ఎవరైనా గణేష్ విగ్రహాన్ని పెట్టద పండుగ సందర్భంగా పెట్టదలుచుకుంటే వాళ్ళు వచ్చేసి ఆన్లైన్లో పర్మిషన్ తీసుకోవచ్చు దానికి వాట్సాప్ నెంబరు ఒక వెబ్సైట్ ఉంది దాన్ని ఆన్లైన్లో అప్లై చేసుకుంటే చివరికి వచ్చేసి ఆ పోలీస్ సంబంధించిన ఎస్ఐ గారికి వస్తుంది వాళ్ళు వచ్చిన తర్వాత ఆ ఏరియా సంబంధించి ఫైరింగ్ డిపార్ట్మెంటు పంచాయతీ పంచాయతీ మున్సిపాలిటీసు కరెంట్ సంబంధించిన ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ అందరూ కలిసి ఆ పర్మిషన్ తెచ్చుకున్న ప్రదేశానికి పోయి ఆ ఊరు గ్రామంలో కానీ ఎక్కువ కానీ దానికి సంబంధించి అక్కడ వసతులు సరిగ్గా ఉన్నాయా లేదా పబ్లిక్ ఇబ్బంది ఉందా లేదా ఇన్ని పరిశీలించిన తర్వాత వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకున్నారా లేదా అని పరిశీలించిన తర్వాత వాళ్ళు పని చేయడం జరుగుతుంది వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు పెట్టిన ఇద్దరం వలన పబ్లిక్ కానీ ట్రాఫిక్ అంతరాయం జరగకూడదు ఇతర మతస్థులకు అంతరాయం జరగకూడదు అన్నీ కూడా సక్రమంగా ఉండాలా దానికి ఒక కమిటీ కూడా ఫామ్ చేసుకోవాలి గ్రామంలో ఆర్గనైజర్స్గా ఒక కమిటీ ఫామ్ చేసుకొని ఆ కమిటీ ఆధ్వర్యంలో ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు రాకుండా ఒక ఉత్తరావరితమైన వాతావరణంలో వాళ్ళు పండుగ జరుపుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది అదేవిధంగా ఏ రోజు వాళ్ళు విమర్శలు ఆ డేట్ కూడా తెలియాల్సి ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళు అందరికీ తెలియజేయడం విధంగా ప్రజలు అందరికీ ఎవరైనా ఎగ్రామ్ పెట్టదలుచుకుంటే ఆన్లైన్లో కానీ వాట్సాప్ ద్వారా కానీ అప్లై చేసుకోవచ్చు తద్వారా పర్మిషన్ పొంది పెట్టుకోవచ్చు సైదాపురం పోలీస్కి సంబంధించి ఎనిమిది పర్మిషన్ ఎనిమిది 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 మంది అప్లై చేయడం జరిగింది దానికి సంబంధించి అవన్నీ పరిశీలించి వాళ్ళకు తగు పర్మిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది త్వరగా ఇవ్వడం జరుగుతుంది పర్మిషన్ విధానం ద్వారా ఈ ప్రభుత్వమే దీన్ని ప్రవేశపెట్టింది ఈ ప్రభుత్వం ద్వారా అన్ని జిల్లాల రాష్ట్రంలో కూడా ఆ విధంగా అప్లై చేసుకోవచ్చు ఒక అందరూ కూడా ఒకేసారి పోయి విజిట్ చేసి పర్మిషన్ చేస్తారు రాత్రి పది నుంచి ఉదయం ఆరు వరకు